దేవుని కొరకు ప్రత్యేకింపబడిన జీవితము విలువది నేను చెప్తున్నా వెయ్యి మందిలో ఉన్నా సరే నువ్వు స్పెషల్గానే కనపడేటట్టు చేస్తాడు ఆయన ఎందుకంటే నువ్వు అలా ఆశించావు కదా దేవుని కోసం నేను దేవుని కొరకు ప్రత్యేకంగా ఉండాలి వారి వలే ఉండకూడదు ప్రత్యేకంగా ఉండాలి వాళ్ళు అలా ఉన్నారని తృణీకరించడం కాదు కనీసం నేనన్నా జాగ్రత్తగా ఉండి నా దేవుని కార్యాలు జరిగినట్లు నేనన్నా ఆయనకు ఒక నివాసంగా నిలబడాలి అని ఏ హృదయం ఆశిస్తుందో ఆ హృదయాన్ని దేవుడు ఈరోజు దర్శించబోతున్నాడు నేను చెప్తున్నా దేవుని సన్నిధి తనతో ఉన్న యోసేపు అనే ఒకని యావకోబు కలిగున్నందుననే కరువుకాలమందు యాకోబు కుటుంబం బతికిపోయింది లేకపోతే కణాల్లో చచ్చి ఉండేవాళ్ళు ఎవరి వల్ల బతికారో తెలుసా దేవుని సన్నిధిని తన యందు కలిగి ఉన్న తనతో కూడా కలిగి ఉన్న యోసేపును బట్టి బతికారు మొత్తం అంటే ఏంటి తెలుసా దేవుని సన్నిధి తన యొక్క కలిగి ఉన్న వ్యక్తి ఎక్కడ ఉంటే అక్కడ సమృద్ధి ఉంటుంది సమృద్ధి ఇక దరిద్రత ఉండదు ఒకవేళ దరిద్రతలా కనపడ్డా కూడా దేవుని సన్నిధి తన యుద్ధ కలిగి ఉన్నటువంటి భక్తుడు అక్కడికి వస్తే ఆ దరిద్రత కూడా సమృద్ధిగా మారిపోతుంది ఏలియాకి ఏం లేవు కానీ ఏలియా అడుగుపెట్టాడు సారేపత విధోదాలు ఇంటా తరిగిపోని దీపన అయిపోయిన ఆశీర్వాదం ఎలీషాకేం లేవు ఆస్తులోనే నయమాన్ని ఇవ్వబోయినా తీసుకోవాలా కానీ ఎలీషా ఎక్కడుంటే అక్కడ సమృద్ధి మోష ఎక్కడుంటే అక్కడ సమృద్ధి ఏ ఎక్కడ ఎక్కడుంటే అక్కడ సమృద్ధి అక్కడ సమృద్ధి గంపల గంపలు మిగలాల్సిందే కరువు ఉండదు స్తోత్రం ఐదు రొట్టెలు రెండు చేపలు మిగిలింది పన్నెండు గంపలు ఏంది అది యోసేపు ఎక్కడుంటే అక్కడ సమృద్ధి ఐగుప్తు దేశం మొత్తానికి అన్నం పెట్టాడు కణాల అన్నం పెట్టాడు కుటుంబానికి అన్నం పెట్టాడు చూడండి దేవుని సన్నిధి తన యుద్ధ కలిగి ఉన్నవాడు ఎవరితో మాట్లాడతాడో వాళ్ళ హృదయాల్లో పరివర్తన దేవుని సన్నిధి తన యొద్ కలిగి ఉన్నవాడు ఎవరిని స్పర్శిస్తాడో వాళ్ళలో కార్యం ఏ ఇంట అడుగు పెడతాడో ఆ ఇంట సమాధానం ఆ ఇంట సమాధానం ఆ ఇంట నువ్వు ఎలా ఉండాలనుకుంటా ఉంది ఇష్టం అయిపోయింది నిన్ను ఒక ప్రత్యేకమైన వ్యక్తిగానే దేవుడు చూపాలని ఆశపడతా ఉన్నాడు నిన్న ఒక ప్రత్యేకింపబడిన పాత్రగానే చూపాలని వాడుకోవాలని దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు ఎదురు ఎదురు నీ మైండ్ నీ ఆలోచన నీ ఆసక్తి శుభ్రంగా కూర్చొని నిద్రపోతున్నావో చెప్పే వింటున్నావో గురకబెడుతున్నావో గుర్రు గుర్రుమని లేకపోతే సీరియస్గా మైండ్లో తీసుకుంటున్నావో చూసుకో ఒక్కసారి అద్దోరానున్న వాళ్ళు దగ్గర వాళ్ళు అందరు చూడండి మీ మనసులను ఒకసారి పరిశీలించుకోండి ముగిస్తున్నా రెండు మోకాళ్ళ మీదకి అపవిత్రమైన వాటి మధ్య నుండి తొలగిపోండి ఒకవేళ ఇంతవరకు తొట్టుపాట్లు పొరపాట్లు జరిగి ఉంటే క్షమాపణ కోరుకోండి పాపమును అసహించుకొని అపవిత్రతను ఈసడించుకొని పరిశుద్ధ జీవితాన్ని నాశపడుతున్నావు దేవుడు దాన్ని కూడా విజయం లెక్కలోనే వేశాడు స్తోత్రం అలలుయ్య నిన్ను బట్టి నీ ఇంటిని దేవుడు దీవించగోరుతాడు నిన్ను బట్టి నీ సమాజాన్ని దేవుడు దీవించగోరుతాడు నిన్ను బట్టి నీ బంధు జనావాళిని దీవించగోరుతాడు నిన్ను బట్టి నీవు నడుచు సంఘమును దీవించగోరుతాడు నిన్ను బట్టి నీ ఉన్న ఊరిని దీవించగోరుతాడు రక్షించగోరుతాడు శాపానికి నిలయంగా ఉంటావా ఆశీర్వాదానికి నిలయంగా ఉంటావా దేవుని సన్నిధిని తన యొక్క కలిగి ఉన్నాడు తన ఎందు కలిగి ఉన్నాడో యోసేపు ఫలితంగా ఏం జరిగిందో మీకు తెలుసు శ్రమలన్నీ ఆశీర్వాదాలుగా మార్చబడ్డాయి అనేకుల్ని బ్రతికించేవాడుగా తయారయ్యాడు కుటుంబ ఆశీర్వాదానికి కారణమయ్యాడు తను అడుగుపెట్టిన ఇంటి పోతి ఫెరో అనేవాడి ఇంటికి ఆశీర్వాదానికి ఎవసేపు కారు కూడా అయ్యాడో అందుకు చెబుతున్నా నువ్వు ఎక్కడ అడుగు పెడితే అక్కడ నిన్ను బట్టి ఆ ప్రాంతంలో నా దేవుడు దీవిస్తాడు మీరు నమ్ముతారో లేదో కొన్ని గ్రామాలకి సేవకులు పోయినప్పుడు పోయేటప్పుడు దారులు కూడా చండాలంగా ఉండే దైవజనులు ఆ మార్గంలో తిరగటం మొదలుపెట్టిన తర్వాత చక్కని తారు రోడ్లు వేయబడ్డాయి ఆశ్చర్యం వారు సంచరించే స్థలం ఎలా ఆశీర్వాదకరంగా మార్చేస్తాడు ఆయన వారు అడుగుపెట్టు ప్రాంతము వారు అడుగుపెట్టు ఊరు వారు అడుగుబెట్టు గ్రామము వారు అడుగుబెట్టు కుటుంబము మారిపోతుంది దాన్ని రూపురేఖలే వారి చేతి స్పర్శ స్వస్థత స్వస్థత ప్రజలు పొందడానికి హేతు అవుతుంది ఈరోజు మనం ఒప్పుకుందాం ఎన్నో అపవిత్రతలు మన వల్ల జరిగాయి దేవుని కొరకు ప్రత్యేకంగా ఉండాలని నిర్ణయించుకున్నటువంటి ఆ నలుగురిని దేవుడు ప్రత్యేకంగానే ఘనపరిచాడు ఇలాంటి వాళ్ళు ఇంకెవరూ లేరురా రాజా అన్నట్టుగా రాజుకు చూపించాడు ఈరోజు నీవు దేవుని కొరకు ప్రత్యేకంగా ఉండని ఇష్టపడినట్లయితే నిన్ను కూడా ప్రత్యేకంగా ఎత్తిపట్టాలని దేవుడు ఆశిస్తున్నాడు దేశము యొక్క ఉన్నత స్థలముల మీదికి నేను ఎక్కించదను అని ఆయన మాట్లాడుతున్నాడు నీవు తలగా కానీ తోకగా ఉండవు అని ఆయన మాట్లాడుతున్నాడు అనేకులకు నిన్ను ఆశీర్వాద కారణముగా చేసేదను అని ఆయన ప్రతిష్ట కలిగిన జీవితం ప్రత్యేకింపబడిన జీవితం ఇంతవరకు జరిగిన పవిత్రతలు వదిలేస్తే తెలిసి తెలియని తప్పులు పొరపాట్లు లోపలోపుకో క్షమాపణ కోరు తెలుసో తెలియకో జరిగింది నువ్వు ఇష్టపడలేదు నువ్వు కావాలని చేయలేదు నీ శరీర తత్వాన్ని బట్టి బలహీనపడ్డావు అయినా దాని విషయంలో నువ్వు ఏడ్చావు దుఃఖపడ్డావు సిగ్గుపడ్డావు వేదన పడ్డావు అది జ్ఞాపకం వచ్చినప్పుడల్లా దుఃఖం దేవుడు దాన్ని కూడా క్షమించున్నాడు నేను కడిగి వేశాను ఇంకా మళ్ళా ఆ విషయంలో నువ్వు వేతన పడొద్దని దేవుడు మాట్లాడి ఉన్నాడు ఈరోజు నిన్ను నూతన పరుస్తున్నాడు ఆయన క్రొత్త తైలముతో నిన్ను ప్రోక్షిస్తున్నాడు పాతదైన పులిపిండిలో తొలగిస్తా ఉన్నాడు ఈరోజు నూతన పరుస్తున్నాడు నిలువెల్ల నిన్ను మరలా తన రక్తముతో కడుగుతున్నాడు నా సోదరుడు ఆ సోదరి మళ్ళొక్కసారి నీ పైన తన రక్తధారలు ప్రవహిస్తున్నాయి మళ్ళొక్కసారి నీ పాపములన్నిటిని నీ కడుగునట్లుగా నీ మీదికే ప్రవహించి వస్తుంది శత్రువు మీద యుద్ధం ప్రకటించో పాపం మీద యుద్ధం ప్రకటించో శాపగ్రస్తమైన క్రియల మీద యుద్ధం ప్రకటించో అపవిత్ర కార్యకలాపాల మీద యుద్ధం ప్రకటించో యుద్ధం ప్రకటించు పరిశుద్ధుడైన దేవుని సంబంధులు ఆయన వాక్యమును అక్షయ బీజమునకు పుట్టింపబడిన వారం పవిత్రతను ఇష్టపడద ఆ తీర్మానం నీలోనికి రావాలి కనీసం ఇది మొదలుకునైనా నీ వంతు పోరాటం నువ్వు చేయాలి పాపానికి దూరంగా పారిపోవడానికి నీ వంతు ప్రయత్నం నీ వంతు కృషి కృషి నువ్వు చేయాలి జాగ్రత్తపడు చాలా చేయాలి దేవుడు నీ ద్వారా చాలా చేయాలి అని అంటున్నాడు ఆయన చాలా ఆలోచనలు నీ పట్ల ప్రభుకే చాలా ఉద్దేశాలు నీ పట్ల ప్రభుకే నీలో ఆయన నివసించాలనుకుంటున్నాడు నీతో సంచరించాలనుకుంటున్నాడు ప్రభువా నీకు స్తోత్రమని స్వాగతించు ప్రభువుని దేశం యొక్క ఉన్నత స్థలముల మీదకి నేను ఎక్కించాలని ఆశ కలిగి కలిగిన్నాడాయన భూ దిగంతముల వరకు నిన్ను తీసుకెళ్లి వాడుకోవాలని కోరుకుంటున్నాడాయనాయా నిన్ను నూతన పరిచి నిన్ను స్వస్థ పరిచి శక్తితో నిన్ను నింపి నిన్ను నింపి గొప్ప పాత్రగా చేయగోరుతాడైనా ఇది మొదలు తీర్మానం చేయి వదిలేసే ఆ పాత పాపిష్టి బ్రతుకు వదిలే ఆ ఊరికేనే బలహీనపడే మనసు వదిలే దీక్ష భూను పట్టుదల కలిగి ఉండ ఆ నలుగురు ఎలాగైతే తీర్మానించుకున్నారో మనం అపవిత్రతలోకి వెళ్ళకూడదు మనం కలిసి ఉందాం ఐక్యంగా ఉందాం ప్రార్థిద్దాం ప్రభు కొరకుందాం అపవిత్రతను అంత అంటకుండా కాపాడబడదాం మనం ఒకరినొకరు బలపరుచుకుందాం ప్రోత్సహించుకుందాం దేవుని కొరకు దేవుని పని కొరకు దేవుని కార్యాల కొరకు మనం ఒకరినొకరం రేపుకుందాం రేపుకుందాం కయ్యానికి రేపుకోవటం కాదు కామానికి రేపుకోవటం కాదు దురాశలకు రేపుకోవటం కాదు శరీరేచ్చలకు రేపుకోవటం కాదు రేపుకోవటం కాదు అభిలాషలకు రేపుకోవటం కాదు దేవుని కొరకు దేవుని చిత్తము కొరకు దేవుని మహిమ కొరకు రేపుకుందాం ఒకరినొకరం ప్రోత్సహించుకుందాం అని ఎవరికి వాళ్లే తమ తోటి వారితో మాట్లాడుకొని పవిత్రులు కావాలని దేవుడు కోరుకుంటున్నాడు నీ సాటి వారితో మాట్లాడుకో దానియాలు మిగిలిన వారితో మాట్లాడినట్టు నువ్వు మనం ఇలా ఉందాం ఇలా చేద్దాం ఇక నుంచి ఇలా చేద్దాం ప్రభు కొరకు బలమైన కార్యాలకు పూనుకుందాం సోదరి నీ తోటి వారికి చెప్పు సోదరుడా నీ తోటి వారికి చెప్పు కలిసి పోరాడండి బబులోనులో ఉన్న ఒక చిన్న గుంపు బబులోన్లో ఉన్న ఒక చిన్న సంఘం నలుగురు నలుగురు నలుగురే సభ్యులు కలిగిన సంఘం బాబులోని మొత్తాన్ని యహోవా ఏ దేవుడని సమస్తంగా పడేటట్టు చేసింది సోదరా బాబులో ఉన్న ఒక చిన్న సంఘం చిన్న సంఘం డబులోని మొత్తాన్ని ప్రభు కొరకు సాగిల పడేటట్టు చేసింది సోదరి ప్రార్థన ప్రార్థన స్తోత్రమయ్యా స్తోత్రములు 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 పరిశుద్ధాత్మ దేవాని గణమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు ఏ ఉపవాస ప్రార్థన కుడికి లోని దాస్తులు నిలబెట్టుకొని అయ్యా ఒక ప్రత్యేకమైన రీతిలో మీరు మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభు ఇదిగో నాయనా ఇరుశులేముల నుంచి చనపట్టబడిన షటరఘమే శదుగులు ధాన్యాలు నీ నీకోసం ప్రత్యేకంగా నిలబడినప్పుడు ప్రభు అయ్యా నువ్వు వారిని ప్రత్యేకంగా సంస్థానంలో అన్నిటి మీద నిలబెట్టినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభు వారు చేసిన భక్తి వారి ప్రత్యేకమైన జీవితము రాజుని సైతం కదిలించింది అయినా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం షడ్ రఘ్మశేఖా భూ పూజిస్తున్న దేవుడు పూజార్హుడు అని రాజు సైతం సాక్ష్యం ఇచ్చాడు ప్రభు స్తోత్రములు అయ్యా దానియాలు సేవిస్తున్న దేవుడు జీవము కలిగిన దేవుడు అని సెలవిచ్చాడు అలాంటి ప్రత్యేకమైన జీవితాన్ని నాకు నువ్వు మాకు నువ్వు అందరికీ మీరు దాయిచ్చింది లోకానికి వేరుగా ఉండి ప్రభు ఒక ప్రత్యేకమైన జీవితానగలి నీకు అయిష్టమైన కార్యాలన్నింటిని విడిచిపెట్టి ప్రభు నీకు ఇష్టానుసారంగా నడిచే భాగ్యాన్ని అటు మనసు నువ్వు అందరికీ తెలిసి తెలియని అవి అపరాధ అపరాధ దోషాలు మన్నించు మన్నించున్నాయన నీకు స్తోత్రాలు ప్రభు పడిపోయినా మళ్ళీ తిరిగి లేవనెత్తడానికి నువ్వు సమర్థుడు ఉన్నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ఏ ఏ విషయాల్లో అపవిత్రతలో మేము నాయన పాలు పంచుకుంటున్నాము కంటి ద్వారా నోటి ద్వారా నాయన అపవిత్ర ద్వారా జారత్వం ద్వారా వ్యభిచారము ద్వారా ఏ విషయాల్లో అపవిత్రమైన అపూత్రమైన ముచ్చట్ల ద్వారా ప్రభు ఏ విషయాల్లో అపవిత్రమవుతున్నామో ప్రభు అన్నిటిలో అన్నింటిలో ప్రభు మళ్ళీ తిరిగి మమ్మల్ని శుద్ధులుగా చేయండి మరొక్కసారి నీ పాదాలు పట్టుకుంటున్నావు ప్రభు నీకు స్తోత్రాలు అయ్యా దయచేసి క్షమించండి తండ్రి నీకు స్తోత్రాలు పోగొట్టుకున్న అభిషేకాన్ని పోగొట్టుకున్న ప్రత్యేకతని మళ్ళీ తిరిగి నాకును మాకు అందరికీ మీరు దాయిచ్చేయండి ప్రభు నీకు స్తోత్రాలు లోక మర్యాదను అనుసరింపక ప్రభు ఉత్తమను అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తాన్ని జరిగించినట్లుగా అందరికీ స్థిరమైన మనసును మీరు అనుగ్రహించుతాను నీకు స్తోత్రాలు ఇదిగో నేను ఆ నలుగురు వ్యక్తులు ప్రభావ ప్రత్యేకంగా ఉండటం ద్వారా ఆ సంస్థానాలన్నిటిలో ఉన్న వ్యక్తులు ప్రభావితమైనట్లుగా మేము కూడా మంచి ప్రత్యేకమైన జీవితాన్ని కలిగి మంచి సాక్షి జీవితం కలిగి మేముంటున్న సమాజంలో అనేక మందికి నైనా మాదిరికరమైన వ్యక్తులుగా ఉన్నట్లుగా కృప దాయించండి మేము అడుగు పెట్టిన ప్రాంతాలు ప్రభావితం కావాలి మేము అడుగుపెట్టిన సమాజాలు ప్రభావితం కావాలి మేము అడుగుపెట్టిన కుటుంబాలు ప్రభావితం కావాలి ప్రభు అలాంటి గొప్ప అభిషేకాన్ని ప్రత్యేకమైన జీవితాన్ని మా అందరికీ మీరు అనుగ్రహించండి తండ్రి నీకు స్తోత్రాలు చెప్పబడిన మాటలన్నీ మా హృదయాల్లో భద్రపరచుకున్నట్టు కృపను అనుగ్రహించండి వాకి ఆసు నింకును బలపరచు అనేక ప్రాంతాల బలమైన సాధనంగా వాడుకుని మెండైన అభిషేకాన్ని నాసుడికి అనుగ్రహించు మన ఘనత మహిమా ప్రభావాలు నీకు మాత్రమే ఆరోపిస్తూ నా సరే వేసి నాములో ప్రార్థిస్తా ఉన్నాము తండ్రి నలుగురిలోకి నువ్వు వెళితే ప్రార్థనకు రేపెట్టట్టు ఉండాలి సేవకు రేపేటట్టు ఉండాలి వాక్య ధ్యానానికి రేపేటట్టు ఉండాలి దేవుని కూర్చి ముచ్చటించేటట్టు రేపే వ్యక్తి వై ఉండాలి నలుగురు ఏదో లోక సంగతులు మాట్లాడితే ఆళ్ళలో నువ్వు జాయిన్ అయి ఆ దరిద్రంలో నువ్వు మునిగి తేలటం కాదు నీవు అడుగుపెట్టు ప్రదేశం నీ వలన ప్రభావితం చేయబడాలి గుర్తుపెట్టుకో అంతేకాదు ദേഡു ചെന്ന വാഗ്ദാനം നെറിച്ചു